పంచభూతాలు మనకున్న భూతములు ఐదు. భూతములంటే దెయ్యాలు భూతాలు కాదు, పంచమహాభూతాలు ఐదు. అంటే భూమి ఒక పంచమహాభూతాలు ఒక మహాభూతం, అంటే మహాప్రాణి అర్థం అన్నమాట. జలము ఒక మహాభూతం, అగ్ని ఒక మహాభూతం, వాయువు ఒక మహాభూతం, ఆకాశం ఒక మహాభూతం. ఇప్పుడు చెప్పండి, భూ కాలుష్యం, జల కాలుష్యం, వాయు కాలుష్యం, ఆకాశ కాలుష్యం, దీని గురించి ప్రపంచమంతా సైంటిస్టులందరూ గోల పెడుతున్నారు. కానీ ఎప్పుడైనా ఎక్కడైనా అగ్ని కాలుష్యము అన్న మాట మీరు విన్నారా? అగ్నికి ఎక్కడా కాలుష్యం ఉండదు. దేన్నైనా అరిభస్మం చేస్తుంది కానీ అగ్నిని ఎవరు ఏమీ చేయలేరు లోకంలో. అందుకని అన్నింటికంటే పంచమహాభూతాల్లో అన్నింటికన్నా చాలా గొప్పది, చాలా శక్తివంతమైంది, చాలా పవిత్రమైంది, ఎక్కడ అపవిత్రత అంటనిది, కాలుష్యం అంటనిది ఏదైనా ఉందా అంటే అది అగ్ని మాత్రమే. కాబట్టి ఇంత ఖర్చు పెట్టి ఇంత బ్రహ్మాండమైన యాగం అగ్నిని పెట్టి చేయడం కారణం, అది ఊరికే కాదు, కాలుష్యం లేనిది కాబట్టి. అగ్నిముఖావై దేవాహ అన్నారు. దేవతలందరూ భోజనం చేయాలి అంటే, ఆహారం తినాలి అంటే వాళ్ళకి నోరు ఒకటి ఉండాలి కదా. మనకి నోరు ఉంది కాబట్టి తింటున్నాం. వాళ్ళ నోరు ఏమిటి అంటే అగ్నే వాళ్ళకి నోరట. అందుకని బయట పదార్థం పెట్టి ఓం ప్రాణ యస్వహ ఓం అపాన యస్వహ ఓం వ్యాన యస్వహ ఓం ఉదాన యస్వహ సమాన యస్వహ అన్నాం అనుకోండి, ఓ దేవుడా ఇదిగో ఈ ఆహారం నీకోసం పెట్టా తిను అని చెప్పడం. ఆయన తింటాడా మాంటాడా ఆయన ఇష్టం. కానీ అగ్నిలో వేయడం, హోమంలో వేయడం అంటే డైరెక్ట్గా నోట్లో పెట్టాడు అన్నమాట. చంటి పిల్లాడు నోట్లో తల్లి ఎలా పెడుతున్న ఆహారం అలా నోట్లో పెట్టడమే, తిని తీరాలి, ఇంకా అనుమానం లేకుండా. అందుకని యజ్ఞము యాగము చాలా గొప్పది. ఎందుకే మనం ఎక్కడి నుంచి వచ్చాము? అగ్ని శరీరుడు ఆయన, తేజ శరీరుడు. ఆ శరీరం కాలదు, ఆ శరీరం మట్టి అవ్వదు, అది శరీరం భస్మం కాదు, ఆయనకు మృత్యువు లేదు, ఆయనే మృత్యుంజయుడు. మరి ఎందుకు భయపడ్డాడు, ఎందుకు పారిపోయాడు అంటే, ఇప్పుడు గనక తాను ఆ రాక్షసుడు ఇతని నెత్తి మీద చెయ్యి పెడితే చెక్కు చెదరకుండా శివుడు ఉంటే వెంటనే రాక్షసుడు ఏమంటాడు, లోకంలో ప్రచారం చేస్తాడు, ఏమయ్యో శివుడు నాకు వరం ఇచ్చాడు, ఎవరి నెత్తి మీద చేయి పెట్టినా భస్మమైపోవాలని నేను ఆయన నెత్తి మీద చేయి పెట్టాను, ఆయన చెక్కు చెదరలేదు అంటే ఈశ్వరుడు ఇచ్చిన వరం అబద్ధము. మీరు ఎవరి కోసమైనా తపస్సు చేయండి కానీ ఈశ్వరుడి కోసం మాత్రం తపస్సు చేయకండి, ఆయన వరాలు ఇచ్చిన పని చేయవు పుట్టిది అని ఇలా ప్రచారం చేయడం మొదలు పెడతాడు. లోకంలో నాస్తికత్వం పెరుగుతుంది, ఆస్తికత్వం పోతుంది, ధర్మం నశించిపోతుంది, శివభక్తి నశిస్తుంది. అంటే ఏమిటనమాట, సనాతన ధర్మమే నశించిపోతుంది.
అందుకని ఏం చేశాడు? భయపడినట్లుగా నటించాడు. నిజంగా భయపడలేదు. నటన సూత్రధారి విష్ణువు మాత్రమే కాదు, శివుడు కూడా అప్పుడప్పుడు నటించాడు. నటించి పారిపోయినట్లుగా పారిపోయాడంతే, అందకుండా. అప్పుడు విష్ణుమూర్తి రంగంలో వచ్చాడు, ఏం చేయాలో అది చేసేసాడు. కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు భయపడినట్లు నటించాడే, అది శివలీల, శివతత్వం అన్నారు. అందరికీ అర్థం కాదని. శివుడు ఎందుకు పారిపోయాడు? ఇంత లోపల తత్వం ఉంది, ఈ విషయం మనకు తెలియదు. సినిమాలు చూసి లేదా కథలు వినేసి అయ్యో శివుడు పారిపోయాడు, శివుడు పారిపోయాడు, అందులో కూడా మనం హాస్యం చూసుకుని ఆనందపడతాం. మనం శివుడు పారిపోవడం ఏంటని ప్రశ్న వేయకుండా శివుడు పారిపోతున్న మనం నవ్వొస్తుంది సినిమా చూస్తున్నప్పుడు. ఇది సంగతి. మరి శివుడికి నిజంగా అంత భయమే పరిస్థితే ఉంటే, ఒకప్పుడు క్షీరసాగరం అంటే పాలసముద్రం అది చిలుకుతూ ఉంటే, అమృతం కోసం చిలుకుతుంటే విషం పుట్టుకొచ్చింది. ఇదేం విచిత్రం వస్తుంది మానేసి ఇంకోటేదో వచ్చింది. వాళ్ళు అమృతం కోసం చిలుకుతున్నారు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వచ్చారు. వీళ్ళంతా నా మనుషులు అన్నారు. ఇంద్రుడు పట్టుకెళ్ళి పనీసుగా పట్టుకుపోయాడు. ఐరావతం అని నాలుగు దంతములు కలిగినటువంటి తెల్లని ఏనుగు వచ్చింది, ఇది నాదే అన్నాడు, పట్టుకుపో అన్నారు ఇంద్రుడు. రెక్కల గల గుర్రం వచ్చింది, ఇది నాదే అన్నాడు ఇంద్రుడు, తీసేసుకో అన్నాడు. కౌస్తుభం అనే మణ వచ్చింది, ఇది మాత్రం నాది అన్నాడు విష్ణుమూర్తి, తీసేసుకో అన్నాడు. లక్ష్మీదేవి వచ్చింది, ఇది కూడా నాదే అన్నాడు విష్ణుమూర్తి. ఇప్పుడు విషం వచ్చింది, ఎవరు నాదనరే, ఎవరు నాదనరు. మరి ఎవరో ఒకరు తీసుకోవాలి కదా, ఎవరిది కాదు. చూడండి, అమృతం కోసం తిరుగుతుంటే అమృతం చెట్ట చివరిని వచ్చింది, ముందు ఇన్ని వచ్చాయి. అంటే మనం ఏదైనా గొప్పను సాధించాలంటే ముందు కొన్ని కష్టాలు వస్తాయి, కష్టాలను భరిస్తేనే ఆ సుఖం వస్తుంది. కష్టే ఫలి అంటే అదే. అందుకని అమృతం వచ్చింది, అమృతం వస్తుంది అనుకుంటే విషం వచ్చింది. ఇప్పుడు ఎవరిదే కాకపోయినా ఎవరో ఒకళ్ళు దాన్ని తాగేయాలి. ఎవరు తాగగలరు అంటే అప్పుడు ఈశ్వరుడు తప్ప ఇంకెవరి వల్ల కాదు అన్నారు. ఈ విష్ణుమూర్తి కూడా అదే మాట అన్నారు. ఇక్కడ ఈ రాక్షసుల్ని భస్మం చేయాలంటే ఈశ్వరుడి వల్ల వల్ల విష్ణుమూర్తి వల్ల అయింది. ఇక్కడ విషం తాగాలంటే విష్ణుమూర్తి వల్ల కాదా, ఈశ్వరుడి వల్ల అయింది. అంటే ఈశ్వరుడు విష్ణుమూర్తి పంచుకుంటారు, ఈ పని నీది, ఈ పని నాది అని. కొన్ని పనులు విష్ణువే చెయ్యాలి, కొన్ని పనులు ఈశ్వరుడే చెయ్యాలి. విష్ణువే చేశాడు అంటే ఈశ్వరుడికి శక్తి లేదని అర్థం కాదు, ఈశ్వరుడే చేశాడు అంటే విష్ణువుకి శక్తి లేదని అర్థం కాదు. కొన్ని కొన్ని పనులు కొందరు కొన్నింటి కేటాయించుకుంటారు విష్ణువుగా ఈశ్వరుడు కానీ. అది ఎందుకు కేటాయించుకున్నారు అంటే అదే శివతత్వము, అదే విష్ణుమాయ. మనకు అర్థం కాదు. మనకు అర్థమైతే మన స్థితికి ఇలా ఉండదు. వారు అర్థమైందంటే మోక్షం వచ్చినట్టు అర్థమవుతుంది. కనుక ఆ విషయం అప్పుడు అప్పుడు పార్వతీదేవితో ఓ మాట చెప్పాడు ఆయన. విషం పుట్టిందట పాలసముద్రంలో.
నీళ్ళు తీసిస్తాను. మరి అందరూ నన్ను తాగాలంటున్నారు, తాగకపోతే లోకాల్ని మారిపోతాయట, నేను తాగితే లోకాల్ని బాగుంటాయంటే తాగమంటావా అని అడిగాడు. అది మన భారతీయ ధర్మం అక్కడుందండి. వివాహం జరుగుతున్నప్పుడు పిల్లనిస్తున్న మామగారు ఆ అల్లుడితో ఒక మాట అంటాడు, ఒక మాట తీసుకుంటాడు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయా ఏషా నాతి చరితవ్యా. ధర్మంలో కాని, అర్థంలో కాని, కామంలో కాని నా కూతుర్ని కూతురు మాటను కాదని నా కూతురు అభిప్రాయానికి భిన్నంగా ఎప్పుడు ఏ పని చెయ్యను అని నాకు మాట ఇవ్వయ్యా అంటాడు. అలాగే మామగారు నాతిచరామి, ఎప్పుడూ మీ అమ్మాయి ఇష్టానికి వ్యతిరేకంగా నేను ఏ పని చెయ్యను అని మాటిస్తాడు. పెళ్లినాటి ప్రమాణం అంటే అదేనండి. మరి ధర్మం, అర్థం, కామం మూడు చెప్పారు, మోక్షం వదిలేసారే అంటారేమో. ధర్మేచ అర్థేచ కామేచ మూడే చెప్తారండి, మోక్షం చెప్పరు. మరి మోక్షం ఎందుకు వదిలేశారంటే మోక్షం మొగుడు పెళ్ళాలు కలిసి అనుభవించేది కాదు. అలా కలిసి ఉంటే దాని మోక్షం ఉండరు, మళ్ళీ సంసారం ఏది అది. అందుకని ఈ మూడు ఎవరికి వాళ్ళు ఇద్దరూ కలిసి ఆ మూడు పురుషార్థములు సాధిస్తే ఎవరికి వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. మోక్షానికి జాయింట్లు ఉండవండి, మిగతా మూడింటికి జాయింట్లు ఉంటాయి కదా, అది సంగతి. కనుక ఇక్కడ ఈ ధర్మార్థ కామములు ఇలా చెప్పారు కదా, ఈశ్వరుడు అందుకే చెప్తున్నాడు, పార్వతి తాగమంటావా అని అడిగాడు. అంటే ఏ భర్త అయినా తన భార్యకి చెప్పకుండా ముఖ్యమైన పనులు చేయకూడదు, ప్రతి చిన్న పనేది కాదు. చాలా ఇక విషం తాగడం కంటే పెద్ద పనే ఉంటుంది, చాలా ముఖ్యమైన పనే ఉంటుంది, అది మామూలు వ్యవహారం కాదు కదా అది. అంతేనా అమృతం తాగుతున్నా చెప్పాలి, విషం తాగుతున్నా చెప్పాలి. తాగమంటావా అని అడిగాడు. అడిగితే అంటే ఈ మాట మీకు ఎందుకు గుర్తు చేశారంటే, మనం అంటారు ఆడవాళ్ళని తక్కువ చేశారు, నా స్త్రీ స్వాతంత్రం అర్హత అన్నారు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు తెలిసి తెలియకుండా, చదివి చదవకుండా, శ్లోకం పూర్తిగా చదవకుండా, శ్లోకానికి ముందే ఉందో వెనకాల ఉందో చదవకుండా అందులో ఒక్క ముక్క పట్టుకుని దానికి పెడర్థాలు తీస్తుంటారు మన వాళ్ళందరూ. దాని ముందు కొన్ని ఉంటాయి, వెనకాల కొన్ని ఉంటాయి, అవన్నీ చూసుకుంటాయి కానీ అర్థాలు కుదరవు అక్కడ కదా. సరే, ఇప్పుడు ఇదే ఈశ్వరుడు పారిపోయిన సినిమాలో చూసి ఓ ఈశ్వరుడు భయస్తుడు అంటే ఎలా కుదురుతుంది? దాని వెనకాల ఒక తత్వం ఉంది, ఒక తతంగం ఉంది అక్కడ. అందుకని నీ భార్యకి చెప్పకుండా నువ్వు ఏ పని చెయ్యడానికి వీలు లేదు అని ప్రమాణం చేయించుకుని కానీ ఇక్కడ పిల్లలులా. అది మన భారతీయ ధర్మం. మన భారతదేశంలో ధర్మంలో వైవాహిక వ్యవస్థలో స్త్రీకి ఇచ్చినటువంటి విలువ అట్లాంటిది. మరి అంటే ఏ మంచి పని చేసినా తన భార్యను తోడుగా పట్టుకుని చేయాలి. అర్థం ఏం సంపాదిస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఎలా సంపాదిస్తున్నాడు, అందులో ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఎంత మిగులుస్తున్నాడు, ఎప్పటికప్పుడు భార్యకి అకౌంట్ చెప్పాలి.
లేదా ఆడదాని వయస్సు మగవాడి సంపాదన అంటే మగవాడి జీతం అడగకూడదంటారు. అంటే పరాయి ఆడదాని వయస్సు అడగకూడదు, పరాయి మగవాడి జీతం అడగకూడదు. కానీ సొంత మొగుడు పిల్లలు ఒకడు అడగకపోతే చాలా తప్పది. ఎందుకంటే తన భర్త పాతిక వేలు సంపాదిస్తున్నాడు అనుకోండి, ఆ సంగతి భార్యకి తెలియదు అనుకోండి, మా ఆయన లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకో, దుబారాగా ఖర్చు పెట్టేస్తుంది, సంసారం నాశనం అయిపోతుంది. తన భర్త లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకోండి, ఆ సంగతి భార్యకి తెలియదు అనుకోండి, మా ఆయనకి ఇరవై పదిహేను వేల జీతం ఆయన అబద్ధం ఆడాడు అనుకోండి, ఆ పదిహేను వేలుగా ఏదో కూర అంత ఉండవలసిన కూర ఇంతే ఉండి, మరి రెండు పూటలు ఉండవలసిన ఓ పూట సరిపోయేలా ఉండి, కాఫీ ఎంత ఇవ్వాల్సింది ఇంతే కాఫీ ఇచ్చి, మొత్తం పేద రకమైన జీవితం, పేద జీవితం మొగుడికి పిల్లలకి కూడా అంటగట్టేస్తుంది. నేను మా ఆయన ఇంతే జీతం అండి, ఎంతకన్నా ఖర్చు పెడితే కుదరదు అనుకుంటుంది బాబు. బియ్యం మనసు నూకలతో ఉంటే జావ ఉండి పెడుతుందంటే. అందుకని ఎంత వస్తుందో చెప్పాలి, దానికి తగ్గట్టుగా ఈవిడ సంసారం ఒక ప్రణాళిక వేసుకుని వెళ్ళాలి. ఈశ్వరుడు కూడా ఇక్కడ చెప్పాడు, విషం తాగాలని తాగమంటావా అని. అప్పుడు ఆవిడంది, తాగేయండి. అది మృంగెడు వాడు విభుండట, ఎవడోగా తాగేది తన సొంత మొగుడు తాగుతున్నాడు ఇక్కడ. పోయి మీకు తాగేది ఏమైనా శుభ్రంగా ఏదో కూల్ డ్రింకా? మృంగెడి వ్యూహాలహలము, విషం తాగేస్తానంటున్నాడు. ఏ భార్య అయినా అంగీకరిస్తుందండి? ఎంత గయ్యాడి భార్య అయినా అంగీకరిస్తుందా? మామూలు భార్య సంగతి పక్కనట్టండి, గయ్యాడి భార్య అయినా అంగీకరిస్తుందా? ఎందుకంటే ఆయన ఉంటేనే కదా గయ్యాడితనం చూపించడానికి. ఆయనే లేకపోతే గయ్యాడితనం ఎవరిని చూపిస్తుంది, ఎవరిని చూపిస్తే ఎవరు అనుకుంటారు. అందుకని ఆ గయ్యాడితనం నెగ్గాలన్నా ఆయన ఉండాలి పాపం. ఇంకా పార్వతి మహాసాధ్వి, ఆవిడికి మరి లేకపోతే ఎట్లా? అందుకని మృంగుమని అదే మేలగు ప్రజకు మృంగుమని సర్వమంగళ. విషం తాగుతున్నాడు తెలుసు కూడా, తాగేవాడు తన మగుడు అని తెలుసు కూడా, తాగితే ప్రజలకు మేలవుతుందా, అయితే తాగేయండి అని వెంటనే అంటాడు పోతన్న గారు, మంగళ సూత్రములెంత మది నమ్మినదో. ఆవిడ మెడలో ఉన్న మంగళసూత్రం మీద ఆవిడ ఎంత నమ్మకం లేకపోతే విషం తాగమంటుంది. ఆవిడే సర్వమంగళ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని. నారాయణి ఉంది కదండి, అంటే పార్వతీ స్తోత్రం కాదా అనుకోకండి. నారాయణి అంటే నారాయణుని యొక్క చెల్లెలు అని అర్థం. విష్ణుమూర్తికి చెల్లెలు పార్వతీదేవి. అందుకని నారాయణి అని ఉంది కాబట్టి లక్ష్మీ అనుకుంటారేమో అనుకోకుండా సుమా, ఇది పార్వతీ స్తుతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి. ఇక్కడ గౌరీ అనే పాఠాంతరం కూడా ఉంది. చండీ సప్తశతిలో అయితే గౌరీ అని ఉంటుంది పాఠాంతరం, ఏదైనా పర్లేదు. దేవి నారాయణి నమోస్తుతే అని ఆవిడని ప్రశంసిస్తుంటే అంతేనా? సాక్షాత్తు మహాలక్ష్మి రుక్మిణిగా అవతరించినప్పుడు కృష్ణుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏదో అడ్డొస్తే, తన అన్నగారు అడ్డొస్తుంటే అప్పుడు పార్వతీదేవి యొక్క గుడిలోకి వెళ్ళి నమస్కారం చేసుకుంది. అమ్మా తల్లి, నమ్మితి నామనమ్మున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరింపతి వేయుమమ్మ నిన్నమ్మిన వారి కన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ అని. అయితే రుక్మిణీదేవి ప్రార్థన చేయడం చేత శ్రీకృష్ణుడితో వివాహం నిరాఘాటంగా జరిగి, పర్వాలేదు మీరు కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి కూర్చోండి, ఏ పనిగా పర్వాలేదు తిరుగుతూ ఉంటుంది. నిరాఘాటంగా జరిగిపోయిందో అలాంటి పార్వతీదేవి యొక్క మంగళసూత్రానికి అభ్యంతరమే ఉంటుందండి, ఆవిడకి అనుమానమే ఉంటుందండి. వాళ్ళ ఆయన విషం తాగినా మరొకటి తాగినా మరొకటి తాగినా ఏం కాదు. అందుకని మృంగుమని సర్వమంగళాని. ఆ రకంగా విషం త్రాగవలిస్తే విషం తాగేసి నేరేడు పండులా చిన్న చేసుకుని కుడుక్కుని మింగేసిన పూర్తిగా మింగేస్తే కడుపులోకి పెడితే ప్రపంచమంతా చెట్టు అయితే దానికి సంబంధించిన వేరు పరమేశ్వరుడి కడుపులో ఉంటుంది. చెట్టు ఎంత బాగున్నా చెట్లు కొట్టక్కల కొమ్మ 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 కొట్టక్కల కాస్త కింద నేల త్రవ్వి ఆ వేరుని కట్ చేసి చెయ్యగలిగితే చెట్టు దాని చేసిపోతుంది. అలా కడుపు లోపలికి విషం పెడితే ఈ ప్రపంచానికి సంబంధించిన బీజం విత్తనం వేరు అది నశించిపోతుంది. పైనుంటే భౌతికమైనటువంటి ప్రపంచం నశించిపోతుంది. రెండింటిలో దేనికి కూడా కష్టం కలగకూడదు. అందుకని ఇక్కడ ఆపేసాడు. పార్వతి వచ్చి ఇలా పట్టుకుందట, అక్కడ ఆగిపోయిందట. ఈ రకంగా విషాన్ని త్రాగి నిలబడగలిగిన వాడికి ఓ భస్మాసురుడంతా ప్రపంచం మొత్తం భస్మీపటలం చేయగలిగినటువంటి శక్తి ఉన్నది కాలకూట విషం. దాన్నే జీర్ణం చేసుకున్న వాడికి ఆ ప్రపంచంలో ఒక్కడు భస్మాసురుడు, వాడు అసలు పేరేంటో వాడికి తెలియదు. ఆ రాక్షసుడు ఒక్కడు, వాడెంత, వాడు చెయ్యి చెయ్యి ఎంత, ఆ చెయ్యికున్న శక్తి ఎంత, ఈశ్వరుడు ఇచ్చిన వరం వల్ల శక్తి అయితే ఆయన వరం ఆయన మీదకి వస్తుంది ఆవిడన్నా. కనుక శివలీలలు ఎంత విచిత్రంగా ఉంటాయి. ఆ శివలీలలు మనకి అర్థం అయినా కాకపోయినా కనీసం పరమేశ్వరుడు చూసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.